తెలుగు తల్లి, దేశ భాషలందు, దేశ భాషలందు, దేశ భాషలందు.
బ్రౌన్ గారు పూనుకోకపోతే మనకు వేమన సాహిత్యం లేదు, వేమన పద్యాలు లేవు. తర్వాత కదా, పంచకావ్యాలన్నీ కూడా పండితుల చేత పరిశీలన చేయించి, కొత్త పాఠాలు రాయించి, మన భాష యొక్క వైభవాన్ని గుర్తించి, దాని అవసరాన్ని గుర్తించి తెలుగు భాషలో జరగాలి అనగానే అది కేవలము ప్రభుత్వ బడుంది. అపోహ ఏంటి అంటే, డబ్బున్న పిల్లలకైనా ఆంగ్లము, పేద పిల్లలకు అవసరం లేదా అని. కాబట్టి ప్రజలకు కూడా తెలియజేస్తాం, వారి మద్దతు కూడా తీసుకుంటాం. కాబట్టి ప్రభుత్వము ఇప్పటికీ అప్పుడు నిజంగా చేస్తారేమో చంద్రబాబు అనుకున్నాం మేము, అంతే ఆ రోజే. ఇంకా తర్వాత మళ్ళీ ఆగస్టు 29 కూడా వాళ్ళు ఏం చేయలేదు. మనము ఈ నిరాహార దీక్షకు, ఈ సత్యాగ్రహాన్ని ఎంపిక చేసుకున్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము, అయ్యా, కూడా వెళ్ళిపోయాడు, మనం వద్దండి.
దేశ భాషలందు, దేశ భాషలందు, దేశ భాషలందు, దేశ భాషలందు, దేశ
అమ్మకు వందనం, అమ్మ భాషకు వందనం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన మాతృభాష, మన తెలుగు భాష రక్షణ కోసం ఈరోజు మనం సత్యాగ్రహానికి సంకల్పం చెప్పుకున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి ఆలంబనగా మనము మన తెలుగు భాషకు ఎనలేని సేవలందించినటువంటి మహనీయుడు, తెలుగు భాష సూర్యుడిగా కీర్తించబడినటువంటి ఆంగ్లేయుడైనప్పటికీ బ్రౌన్ దొరగారు మన తెలుగు భాషకు ఎనలేని సేవ చేశారు. అది ఏ స్థాయి సేవ అంటే, తన ఇల్లు కూడా, అంటే అప్పులు తీర్చడానికి తన ఇల్లు కూడా అమ్మేసుకొని తన ఊరు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి, ఇంగ్లాండ్ వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. తెలుగు భాష కోసం మరి ఏ జన్మలో రుణపడ్డాడో ఏమో ఆ మహనీయుడు, అంత సేవ చేశారు. ఈరోజు మనం ఆ వేమన పద్యాలు చదువుకుంటున్నామన్నా, మన ప్రబంధ కావ్యాలు చదువుకుంటున్నామన్నా ఆ మహనీయుడు పెట్టిన అక్షరభిక్షే మనకు. అదే ఆ మహనీయుడు లేకపోతే ఈరోజు మనకు వేమన లేడు, మన అష్టదిగ్గజాలు లేరు. అటువంటి మహనీయుణ్ణి జన్మదినం ఈరోజు, వారిని స్మరించుకుంటూ మనం ఈరోజు ఈ టిట్టిభ సత్యాగ్రహానికి మనం సంకల్పం చెప్పుకున్నాం.
ఈ కార్యక్రమము ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, మన ప్రభుత్వాలు దాదాపుగా 40 ఏండ్లుగా తెలుగు తల్లిని మోసం చేస్తూనే ఉన్నాయి. ఏదో నానా పులి వచ్చే సామెతలాగా అధికారంలో ఉన్నప్పుడు ఒక నాలుక ఉంటుంది వీళ్లకు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇంకొక నాలుక ఉంటుంది వీళ్లకు. ప్రతిసారి మనం మోసపోతూనే ఉన్నాం, మన తెలుగు తల్లి దగా పడుతూనే ఉంది. ఇంకా మరి మనకు కూడా వయసు అయిపోతూ ఉంది, ఇంకా 5 ఏళ్ళు బతుకుతామో 10 ఏళ్ళు బతుకుతానో, నేను నా గురించి చెప్తున్నాను, మీ విషయాలు కాదు. కాబట్టి ఖచ్చితంగా ఈ సంవత్సరంలో ఈ ప్రభుత్వం సంగతి తేల్చుకుందాము అన్న ఉద్దేశంతో మనం ఈ సత్యాగ్రహానికి కూర్చున్నాం. ఎట్టి పరిస్థితుల్లో తెలుగు గడ్డ మీద ఉన్నటువంటి అది ప్రభుత్వ పాఠశాల అయినా ప్రైవేటు పాఠశాల అయినా ప్రాథమిక విద్య కనీసం 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు తెలుగు భాష మన మాతృభాషలోనే బోధన జరగాలి.
ముందురా
ఆంగ్లానికి మేము వ్యతిరేకం కాదు, ఆంగ్లాన్ని ఒక పాఠ్యాంశంగా మన బిడ్డలకు నేర్పించండి. ఇక్కడ ఆంగ్లంలో చెప్పేవాళ్ళు ఎవరు లేరు, సిగ్గు శరం కాస్తానే ఉండాలి ప్రభుత్వాలకు. తెలుగులో బోధన చేయడానికి శిక్షణ పొందిన ఉపాధ్యాయులను పాఠశాలల్లో పెట్టి మీరు ఇంగ్లీషు మాధ్యమంలో పాఠాలు చెప్పమంటారా? ప్రపంచంలో ఎక్కడైనా ఉందా? మొహాన కాండ్రించి ఉమ్ముతుంది ప్రపంచం మన మొహాన. సిగ్గు శరం లేని జాతి ప్రపంచంలో ఏదైనా ఉందంటే తెలుగు జాతి అని ఈరోజు మనల్ని హీనాతి హీనంగా చూస్తున్నారు. ప్రపంచంలో ఏ దేశమైనా ఏ పౌరుడైనా తన భాషను తన సంస్కృతిని కాపాడుకోవడానికి అహర్నిశలు కృషి చేస్తూ ఉంటే ఈ దిక్కుమాలిన దేశవాళీ పాలకులు ఏకంగా మన భాష మీద పడ్డారు. అక్షరాలు ఏమైనా మీ అయ్యలు కనిపెట్టారా? వ్యాకరణాలు ఏమైనా మీ తాతలు రాశారా? అక్షరాల మీద మీ పెత్తనం ఏంటి? ఇప్పటికైనా మర్యాదగా గుర్తెరిగి తెలుగు భాషను కాపాడండి, మా అభినందనలు అందుకోండి, భావితరాలకు మన భాషను భద్రంగా అందించడానికి మీ వంతు సహకారాన్ని అందించండి అని ఈ సందర్భంగా మిమ్మల్ని దీనాతి దీనంగా వేడుకుంటున్నాం. లేదు అంటే మీ మీద యుద్ధం ప్రకటించడానికి మేము సిద్ధమని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు చాలా విషాదకరమైన వార్త విన్నాము. మరి అందెశ్రీ తెలంగాణ జాతీయ గీతాన్ని, తెలంగాణ రాష్ట్ర గీతాన్ని రాసినటువంటి కవి, అంతకుముందు మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు అనే పాట రాసి ప్రపంచవ్యాప్తంగా ఆయన వైపు ఆకర్షించేటట్టు చేసినటువంటి మహాకవి లేరనే వార్త జీర్ణించుకోలేకపోతా ఉన్నాం. మరి వారు ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వచ్చినా, నేను హైదరాబాద్ వెళ్ళినా, వారు శ్రీకాకుళం కానీ విజయనగరం కానీ విశాఖపట్నం వచ్చినా వేదిక మీద ఉండేటప్పుడే నేను ఆయన రాసిన పాట పాడుతుండేవాడిని. దేవిశ్రీ నీకోసమే రాశానయ్యా ఈ పాట అని చెప్పి ఆయన సరదాగా అంటూ ఉండేవాడు. మరి ఈరోజు ఆయన లేని లోటు ఎవరు పూడ్చలేనిది. చాలా మంచి కవి, చాలా అద్భుతమైనటువంటి కవి. మరి ఆయన రాసినటువంటి పాట మాయమైపోతున్నడమ్మా మనిసన్నవాడు ఓ మచ్చుకైనా నేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడు కాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిసన్నవాడు. ఈ పాట ఆయన రాసేటప్పుడు తాపీ మేస్త్రిగా ఉండేవాడు, ఒక భవన నిర్మాణ కార్మికుడిగా ఉండేవాడు. ఆయనకి పెద్దగా చదువు లేకపోయినా కూడా అద్భుతమైన పాట సరస్వతి కటాక్షం వారికి ఉంది. మరి అటువంటి సహజ కవి ఈరోజు లేరనే వార్త మేము జీర్ణించుకోలేకపోతా ఉన్నాం. మరి మా కులంలో, కవి కులంలో చాలా అద్భుతమైనటువంటి వ్యక్తి, చాలా పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి వ్యక్తి తన సాహిత్యం ద్వారా. మరి వారి లేని లోటు ఎవరు పూడ్చలేనిది. మరి వారికి నా కన్నీటి నివాళి తెలియజేస్తూ వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నా.